చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తిని ఇంత ముందే కూడా ఎన్నోసార్లు చెప్పినా కదా అయితే బేసిక్లీ ఏందని అంటే ఇవన్నీ నేను మీకు క్లుప్తంగా మీ మీ ద్వారా ప్రజలకు ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగా నాకు మినిమం ఇంత టైం పట్టిందా అయితే నేనేమి ఎటువంటి నేను ఎవరిని మధ్యలో చంద్రబాబు నాయుడును అనవసరంగా తిప్పింది లేదు అనవసరంగా మాట్లాడింది లేదు రాజకీయ స్టేట్మెంట్లు కూడా పెద్ద మధ్యలో పెద్ద ఎక్కువ చేసింది ఈ మీరే కానీ మినిమం అయితే ఈ మేరకు అయితే టైం కావాలి కదా ఈ మేరకు మినిమం టైం నాకు ఇవ్వగలిగితే ఈ మేరకు ప్రజెంటేషన్ మనం చేయగలిగితే ఈ మేరకు ప్రజలకు అర్థమయ్యేట్టుగా మనం చెప్పగలుగుతాం ఇది ఎప్పుడు జరుగుతుంది ప్రతిపక్ష నాయకుడి రా కింద ప్రతిపక్షం అన్నది ఎన్ని ఎన్ని సీట్లన్నా ఉండేది పిక్కున పెట్టమ్మా ఉండేటి రెండే రెండు పార్టీలు ఒకటి అధికార పార్టీ రెండోది ప్రతిపక్ష పార్టీ సో ప్రతిపక్ష పార్టీని ప్రతిపక్ష పార్టీకి యాక్సెప్ట్ చేయడంనా ఎందుకంటే యాక్సెప్ట్ చేస్తే ప్రతిపక్ష పార్టీకి ఒక నాయకుడు అని కూడా ఉంటాడు కాబట్టి ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకో యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది యాక్సెప్ట్ ఒక చేస్తే నువ్వు చంద్రబాబు నాయుడు గారికి ఎంత మైక్ టైం ఇస్తావో అపోజిషన్ పార్టీ లీడర్కి కూడా అంతే మైక్ మైక్ టైం ఇవ్వాల్సి వస్తుంది అది ఇవ్వడం నీకు ఇష్టంలా కాబట్టి నువ్వు యాక్సెప్ట్ చేయడంలా నువ్వు నూట డెబ్బై ఐదు మందిలో ఒక ఎమ్మెల్యేకి ఇక ఎంత సమయం ఇవ్వాలని అంతే సమయం నీకు ఇస్తాను అని అంటే ఇవన్నీ ఎప్పుడు ప్రజలకు చెప్పగలుగుతాం ఎలా చెప్పగలుగుతాం చెప్పాలి అని అంటే ప్రజలకు మనం కమ్యూనికేట్ చేయగలగాలి అని అంటే చేసే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేయగలగాలి అలా చేయడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి మీడియా ద్వారా మీ ద్వారా ప్రజలకు ఈ మెసేజెస్ ఈ మెసేజ్లు కమ్యూనికేట్ చేస్తాము ఆ భయంతో పెట్టుబడి పెట్టేవాళ్ళు ముందుకు రావట్లేదు అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పార్టీ రాదని చెప్పి ప్రతి ఒక్కడంట స్వామి ఒకసారి పోయి చూసుకోమని చెప్పాను పరిస్థితి ఏందో ఒకసారి తెలుగుదేశం బండి డిపాజిట్లు రావు నెక్స్ట్ ఎలక్షన్లలో ఆయన పరిస్థితి ఆయన పాలన ఇలా ఉంది నేను చెప్పిన దానిలో ఏది వాస్తవం అవాస్తవాలు కాదు సూపర్ సిక్స్కి వస్తా వస్తాందా కనీసం నీ ఇంట్లో అన్నా కనీసం నీ ఒక్కరికన్నా ఇస్తున్నాడా నేను సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు చేసేదంతా అబద్ధాలు చేసేదంతా మోసాలు ఉన్నప్పుడు ఎవడైనా ఎందుకు తెలుస్తాడు స్వామి ఓటు